నందమూరి బాలకృష్ణ గారు హీరోగా డైరెక్టర్ బోయపాటి శ్రీను కాంబినేషన్లో వస్తున్న Akhanda 2 teaser వచ్చేసింది. మొదటి నుంచి భారీ హైప్తో వస్తున్న ఈ సినిమా టీజర్ను సోమవారం అనగా ఈ రోజు సాయంత్రం సరిగ్గా 6:03 సమయంలో రిలీజ్ చేశారు మేకర్స్. బాలయ్య సరసన సంయుక్త మీనన్ నటిస్తూ ఉండగా రామ్ అచంట, గోపి అచంటతో కలిసి బాలకృష్ణ చిన్న కుమార్తె తేజస్విని ఈ మూవీని నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన ఆ టీజర్ రానే వచ్చేసింది, అభిమానులు చూసేస్తున్నారు. ఇక హైందవం ఉట్టిపడేలా టీజర్ను కట్ చేశారు. బాలయ్య మాస్ పల్స్, రౌద్రం అన్ని కలబోసినట్టు టీజర్ను రెడీ చేయడం జరిగింది మేకర్స్. మరి బాలకృష్ణ ఫ్యాన్స్ ఏం కోరుకుంటున్నారో అవన్నీ టీజర్లో నింపేశారు. మొదటి పార్ట్ అఖండ భారీ హిట్ అవ్వడంతో దానికి సీక్వెల్గా పార్ట్ 2ను తీస్తూ ఉన్నారు. రీసెంట్గానే జార్జియాలో భారీ షెడ్యూల్ను కంప్లీట్ చేసుకున్న చిత్ర బృందం దేశంలోని అనేక ప్రాంతాల్లో ఈ మూవీ షూటింగ్ జరుపుకుంటుంది. ఇక సెప్టెంబర్ 25న రిలీజ్ చేస్తామని ఇప్పటికే ప్రకటించగా మూవీ వాయిదా పడే అవకాశం ఉన్నట్టు తెలిసినప్పటికీ టీజర్లో చివరిలో మాత్రం ఈ మూవీ సరిగ్గా సెప్టెంబర్ 25న విడుదల కాబోతున్నట్టు ప్రకటించడం జరిగింది. ఇక నందమూరి అభిమానులకు ఫుల్ మాస్ జాతర అనిపించబోతుంది ఈ యొక్క టీజర్ చూస్తే మరి. ఇక తాజాగా balakrishna birthday రేపు కావడంతో ఈ యొక్క టీజర్ను విడుదల చేయడం జరిగింది ముందుగానే. అయితే ఈ యొక్క టీజర్ స్టార్టింగ్లోనే ఇక బాలయ్య డైలాగ్ కానీ అదేవిధంగా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ అదిరిపోయిందని చెప్పాలి. నా శివుడు అనుమతి లేనిదే ఆ యముడైనా కన్నెత్తి చూడడు, నువ్వు చూస్తావా అమాయకుల ప్రాణాలు తీస్తావా అంటూ బాలకృష్ణ బాబు డైలాగ్తో స్టార్ట్ అయిన ఈ యొక్క టీజర్లో నందమూరి నటసింహం ఉగ్ర రూపంలో కనిపించి ప్రేక్షకులకు గూస్బంప్స్ తెప్పించారు. ఇక టీజర్లోని ఒక్కొక్క scene, VFX effects, Balakrishna acting చూస్తే ఇక ఇది ఆరాచకం కాదు, అంతకు మించి అన్నట్లు అనిపిస్తూ ఉంది. ప్రజెంట్ టీజర్ మాత్రం సోషల్ మీడియాలో ఉర్రూతలూగి.